Of the heat now. Get ready for the show!
Welcome to Kiran T V. అన్నయ్య చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా Kiran TV చేస్తున్న ఈ మహాయజ్ఞంలో, అంటే మహాయజ్ఞం అని ఎందుకన్నానంటే ముప్పై సినిమాలను చిరంజీవి గారి స్టార్టింగ్ రోజుల నుంచి ఇప్పటి వరకు అన్ని సినిమాలను తరచి తరచి చర్చించుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈరోజు అన్నయ్య సినిమా గురించి, అన్నయ్య గారి సినిమా గురించి మాట్లాడుకుంటున్నాం. అన్నయ్య చిత్రంలోంచి మనతో పాటు ఎస్పి పవన్ గారు ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్. సార్ని అడిగి అన్నయ్య సినిమా బ్యాక్గ్రౌండ్ విశేషాలు, సినిమా ఎలా ఉంది, చిరంజీవి గారి నటన ఎలా ఉంది కనుక్కుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
చెప్పండి సార్, అన్నయ్య సినిమా గురించి, అన్నయ్య గారి నటన గురించి.
యాప్ట్ టైటిల్ అండి. ఫస్ట్ అన్నయ్య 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 సినిమా చేయటం అనేది, దాని తర్వాత వచ్చింది తమ్ముడు సినిమా పవన్ కళ్యాణ్ గారు.
అన్నయ్య
అంటే అన్నయ్య అన్నయ్య తర్వాత తమ్ముడు అని.
అన్నయ్య తమ్ముడు
అన్నయ్య అన్నయ్యే ఎప్పటికైనా, megastar star is the boss.
Boss
So అన్నయ్య సినిమాలో అసలు ఫస్ట్ చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇలా వెళ్తూ ఉంటుంది. అంటే ఫస్ట్ ఒక ఒక ట్రాజిక్ మూమెంట్ ఇలా వచ్చేసరికి మళ్ళీ కామెడీ డామినేట్ చేస్తుంది. అది ఎంత బాగా సింక్ అవుతుందంటే ఒక హీటెడ్ ఆర్గ్యుమెంట్లో సౌందర్య గారితో ఒక హీటెడ్ ఆర్గ్యుమెంట్ వచ్చి నా తమ్ముళ్ళు జంప్స్ అవుతారు డెఫినెట్గా, నువ్వే నీ చెల్లెల్నిచ్చి పెళ్లి చేస్తావు ఇంటర్వెల్ బ్యాంగ్ లోపల అంతా సీరియస్గా అయిపోయి అయ్యో హీరోకి హీరోయిన్కి మధ్య చెడింది వ్యవహారం, పెళ్లి చేసుకుంటా అనుకున్నారు వాళ్ళిద్దరు కదా, సౌందర్య కూడా ఎక్స్పెక్ట్ చేస్తుంది చిరంజీవి గారు వచ్చారు అని చెప్పి.
జేమ్స్
ఫస్ట్ మనం బ్యాంగ్ మూమెంట్స్ చెప్పుకుందాం, ఇంటర్వెల్ బ్యాంగ్ గురించి. అంటే లాస్ట్కి అంతా ఇదైపోయి చేసే టైంకి అటు కాదు ఇటు అంటుంది, అటు వెళ్తున్నారు ఇటు thanks అని చెప్పేసి మళ్ళీ ఆయన అటు వెళ్ళటం అనేది కూడా. అంటే ముత్యాల సుబ్బయ్య గారు కూడా భలే చేసుకున్నారు దీన్ని స్క్రీన్ ప్లే.
అవును
కొన్ని సమయాల్లో అయ్యో పాపం సెంటిమెంటల్ సీన్ బాగా ఇదైపోయి కరెక్ట్గా క్యారియర్ సౌందర్య గారు పట్టుకురావడం, చిరంజీవి గారు అన్ని లారీలన్నీ అమ్మేసి వేరే చోట లారీ డ్రైవర్గా పనిచేస్తూ ఆయన ఏదో నేను లంచ్ చేసి వస్తానని చెప్పు ఓనర్కి అని చెప్పే టైంకి తన క్యారియర్ తీసుకొచ్చి మనం ఇంత చేశాం కదా, తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి ఇంత చేసాం, వాళ్ళకి కనీసం కొంత కూడా మన మీద కృతజ్ఞత అనేది లేదని అంటే అది ఎక్స్పెక్ట్ చేయకూడదు మనం అని చెప్పి చాలా హుందాగా ఆయన చెప్పి, ఆయన క్యారెక్టర్ చూసారా, ఆయన ఒక చదువుకోని క్యారెక్టర్ అందులో అయినా సరే ఆయన మైండ్ సెట్ మాత్రం చాలా హై లెవెల్లో ఉంటుంది.
చెప్పు. ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే మనం ప్రేమ ఇస్తాం, మనం ఆశించకూడదు అని.
అంతే.
ఇది కూడా ఆయన క్యారెక్టర్కి చాలా దగ్గరగా ఉండే పాత్ర, ఆయన రోల్కి, ఆయన ఒరిజినల్ క్యారెక్టర్కి చాలా దగ్గరగా ఉండే పాత్ర అని నేను అనుకుంటున్నాను.
ఉమ్,
అప్పుడు కూడా సౌందర్యని ఆయన ఆట పట్టిస్తూ ఫన్ చేస్తూ అక్కడి నుంచి మళ్ళా గుసగుసలే గున్నమావిడిలో సాంగ్ హైకి తీసుకెళ్తుంది అనమాట.
బా
అంటే ఇక్కడ డల్ అయిపోయే మూమెంట్ ఒక సెంటిమెంటల్గా ఇట్లా మునిగిపోయే మునిగిపోతూనే అదేదో సముద్రంలో ముంచినట్టు సెంటిమెంటు బాధాకరంగా కాకుండా జస్ట్ అలా ఆ సెంటిమెంట్ కూడా ఇలా పన్నీరు చల్లినట్టు చల్లి దాన్ని హై ఇచ్చి దాన్ని తీసుకెళ్ళి ఒక పాటతోటి టాప్ లెవెల్లో కూర్చోబెడతారు.
అవును అవును జనాలు.
అది నచ్చిందండి జనాలకి. అసలు అందులోనూ రాజారాం గారి పాత్ర, రాజారాం గారి పాత్రలో నుండి ఆత్మారాం బయటికి రావటం, <laughs> ఇది అద్దరిపోయే ఇది.
రామ్ రామ్. అవును sir. At the same time Raviteja గారు అప్పుడే చిరంజీవి గారితో నటించారు, ప్లస్ వెంకట్ ఇద్దరు బ్రదర్స్గా.
ఎస్, వెంకట్ ఇద్దరు బ్రదర్స్ యాప్ట్ అండి.
అవును.
రవితేజ గారు తర్వాత ఏ లెవెల్కి వెళ్ళారు, అక్కడ కట్ చేస్తే మళ్ళీ వాల్తేరు వీరయ్యలో చిరంజీవి గారి కాంబినేషన్లో మళ్ళా తమ్ముడిగా చేయటం అనేది నిజంగా అదృష్టం, రవితేజ గారికి దక్కిన లక్.
లీడ్ తమ్ముడే.
చిరంజీవి గారితో స్క్రీన్ షేర్ చేసుకోవడం, ట్రావెలింగ్ చాలా అంటే బాగా మంచి కెమిస్ట్రీ సింక్ అవుతుంది ప్రతి ఒక్క సీన్ కూడా.
ట్రావెల్ అంతా ట్రావెల్. అవును.
ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కీర్తిశేషులు కోట శ్రీనివాసరావు గారి కథ చాలా.
కోట శ్రీనివాస్ గారి క్యారెక్టర్ అద్భుతంగా ఉంటుంది. చిరంజీవి గారికి సపోర్టింగ్ క్యారెక్టర్ ఎక్సలెంట్ ఉంటుంది.
అందులోదే ఆయన డైలాగ్ ఉంటుంది, బాబాయ్ లిమిట్స్ క్రాస్ చేస్తున్నావు నువ్వు అని అంటే, బాబు పడుకొని ఇంకా అలాగే పడుకుంటే ఇంక వీళ్ళు దేశోద్ధారకులు కాదు వేస్ట్ ఫెలోస్ లాగా అవుతారు అన్నట్టుగా ఆయన డైలాగ్స్ చెప్పడం.
ఉమ్. ఆ. ఉమ్.
అలాగే ఆ కోడి కూసిన కోడిని కోసి కూర వండుకోవడం కూడా జరిగింది, మీరు ఇంకా లేవట్లేదు అని అనడం. తర్వాత అన్న అబ్బాయి వీళ్ళు రాకపోతేనే మంచిది, ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో అంటే నీ లిమిట్స్లో నువ్వు ఉండు, వాళ్ళని పంపించు అనగానే ఆ శబాష్ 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 అన్న ఆ శబాష్ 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 అనేది కూడా ఎన్ని ట్రోల్స్లో వాటి లోపల ఎంత ఫన్నీ మూమెంట్స్కి యూజ్ చేస్తున్నారో మనకు తెలియంది కాదు.
ట్రోల్స్. ఉమ్.
సో అన్నయ్య చాలా ఇంపాక్ట్ సార్ అప్పట్లో. ఎందుకనంటే ఆట వల్ల ఏదో ఒకసారి ఒక మంచి అవార్డు ఫంక్షన్, ఫిలింఫేర్ ఏదో సంథింగ్ అనుకుంటా, అవార్డు ఏదో తీసుకోవడానికి వెళ్తున్నారు చిరంజీవి గారు. వెళ్తున్నా కూడా ఆయన పేరు పిలవంగానే కూడా ఆ మ్యూజిక్ తెలుసు కదా మీకు, ఆట కావాలా సాంగ్ కన్నా ముందు వచ్చే ఆ మ్యూజిక్ని ట్రావెల్ చేసుకుంటూ తీసుకెళ్లే విధానం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది.
తెలుసు. మంచి మ్యూజిక్ ఉంటుంది. పాట కూడా సినిమా అంతా లుంగీతో ఉంటారు, ఆ పాటలో కూడా ఆ ప్యాటర్న్ ఉంటుంది అలాగే.
సిమ్రన్ గారు నాకు తెలిసి సిమ్రన్ గారికి ఆల్రెడీ డాడీ సినిమా తర్వాత మృగరాజు ఈ సినిమాలన్నీ megastar తోటి ఫ్యూచర్లో చేయబోతున్నాను అని తెలుసు అనుకుంటా, మేబీ ఆల్రెడీ సైన్ చేసి ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందుకని స్పెషల్ రోల్ అంటే స్పెషల్ సాంగ్ అది, మంచి మసాలా సాంగ్ అప్పట్లో.
స్పెషల్ సాంగ్ అది. ఉమ్, ఉమ్,
అది కూడా విప్- ఆ స్టెప్ hook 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 step ఉంటుంది.
step ఉంటుంది, hook step ఉంటుంది,
అది ఇందిరా కన్నా ముందు ఎస్ ఆట కావాలా పాట కావాలా అది దుమ్మురే టాప్ లేచిపోయే సాంగ్ సార్ అది.
గుర్తొస్తుంది ఇప్పుడు కూడా పాట గుర్తొస్తే దాంట్లో స్టెప్స్ ఆయన లేచిపోయింది. అవును
మంచి మాస్ మసాలా ఉన్న సినిమాని బా ఇది కదా చిరంజీవి గారిని ఎక్స్పెక్ట్ చేసేది ఆ రోల్ లోపల.
అవును
ఇందులో చాలా స్పెషాలిటీస్ ఉంటాయి సినిమా అంతా. తమ్ముళ్ళ గురించి కష్టపడే అన్నయ్య, అసలు అన్నయ్య అన్నది అందుకే.
సెంటిమెంటల్గా
ఆ తర్వాత తమ్ముళ్ళని ఆ, వాళ్ళు కొంత వక్ర మార్గం పడితే బాగా చదువుతారు, స్టేట్ ర్యాంకర్స్, వాళ్ళని ఎలాగ లైన్లో పెట్టారు. తర్వాత చిరంజీవి గారి దగ్గర నుండి వాళ్ళు వెళ్ళిపోయినా సరే ఆ తమ్ముళ్ళ పైన ప్రేమ ఆయనకి ఎలా ఉంది అనేది బీభత్సం అసలు.
ఎప్పట్లాగే ఆయన అయిన కామెడీ టైమింగ్ దీంట్లో కూడా మిస్ చేయలేదు ఆయన.
ఉమ్,
అవకాశం వచ్చిన స్టోరీల్లో ఆయన కామెడీని బ్రహ్మాండంగా వాడేసుకుంటారు సార్.
అదిరిపోయేలాగా.
ఎందుకంటే సీరియస్ క్యారెక్టర్లు చేసేటప్పుడు ఎలాగో కామెడీ చేయడానికి స్కోప్ ఉండదు, కానీ స్కోప్ దొరికిన సినిమాల్లో మాత్రం రఫ్ ఆడించేస్తారు సార్ కామెడీని.
అవును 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 అబ్బో అసలు వదలరు,
గుర్తు అసలు ఇంత ఉంటుందా కామెడీ టైమింగ్ అనేలాగా ఉంటుంది.
<laughs> వదలరు. అయ్
దాంట్లో అన్నయ్యలో చిరంజీవి గారి స్టోరీ లైనప్ను, సెంటిమెంట్, what ever is serious, బాధ్యత గల అన్నయ్య అన్ని జోనర్లని అలా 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 చేసుకుంటూ ఫన్ ఎలిమెంట్ని కూడా మిస్ కాకుండా ట్రావెల్ చేస్తాడు sir.
చేసుకుంటూ వెళ్ళారు.
At the same time Soundarya గారితో వచ్చే కాంబినేషన్ సీన్లు, కోట శ్రీనివాసరావు వాళ్ళ బ్రదర్స్ విలన్స్తో చేసేది, ప్లస్ ఆ లారీలు నడిపే విధానం, ఆ మాస్ ఎలిమెంట్స్, సినిమా అంతా ఒక రీతిలో ఆ లుంగి కట్టుకొని ఆ గెటప్ మనకు కార్మికుడు గెటప్, మనకు ఆ సినిమాలో క్యారెక్టర్ ఏదైతే మీరు Rajaram mass lorry driver ఉన్నారో దాన్ని మనకు అందించేశాడు సార్.
ఉమ్, అవును. ఉమ్. ఆ గెటప్ కార్మికుడి గెటప్లో ఉండాలి, లారీ డ్రైవర్ గెటప్లోనే ఉంటాడు ఆయన బాగా. Rajaram mass. అవును నిజం.
రియల్ క్యారెక్టర్ని అందించాడు. అందుకే ఆయన megastar అయ్యారు.
స్టార్
ఎందుకంటే ఏ సినిమాలు ఇన్ని రకరకాల వైవిధ్యభరితమైన క్యారెక్టర్లు అయినా పోషించ పోషించాడు. అందులో భాగంగా ఇందులో లారీ డ్రైవర్ క్యారెక్టర్ కూడా చేశాడు, అద్భుతంగా చేశాడు సార్.
అన్ని సాంగ్స్ సార్.
అవును
సయ్యారే సయ్యార్ నేనేరా అన్నయ్య సాంగు, గుసగుసలే గున్న మామిళ్ళో చెలి రుసరుసలే, అసలు ఆ సాంగు, తర్వాత అన్ని సాంగ్స్, ప్రతి ఒక్క సాంగ్ మణిశర్మ గారు బీజీ బీజిఎం బాగుంటుంది, యాజ్ వెల్ ఇది కూడా అద్భుతంగా ఉంటుంది.
అవును. ఎప్పట్లాగే మణిశర్మ గారు చూడాలని మందిలో ఉదిత్ నారాయణ గారిని ఒక పాటలో పెట్టారు, ఇందులో సుఖ్వీందర్ సింగ్ని యూజ్ చేశారు. రెండు పాటలు మామూలుగా పేలలేదు సార్.
అవును.
చిరంజీవి గారి వాయిస్కి అంటే ఫ్రెష్ ఫ్రెష్ లుక్ వచ్చింది.
సుఖ్విందర్ సింగ్, రాధిక, దేవిశ్రీ ప్రసాద్ కూడా శృతి కలిపాడు ఈ సాంగ్లో.
రాధిక, శృతి కలిపాడు
ఆట కవాలా పాట కావాలా, అది అసలు number song sir, item number song అది.
ఇప్పుడు కూడా అది. అవునవును, అది ఆ సిరీస్లో మణిశర్మ గారివి complete hit sir. At the same time సుబ్బయ్య గారు, ముత్యాల సుబ్బయ్య గారు మంచి ఫామ్లో ఉన్న టైం సార్. ఆయన లైఫ్ టైం డైరెక్టర్, మంచి మంచి హిట్లు ఇచ్చుకుంటూ వస్తున్నాడు.
అవును అవును ఉమ్, అవును.
అందులో అన్నయ్య ఆ, ఆ, అవునవును, అప్పుడు కంటిన్యూగా సినిమాలు ఓ, చిరంజీవి గారు, వెంకటేష్ ఇవన్నీ కంటిన్యూగా మంచి హిట్లు వచ్చేసారు.
మామగారు ఆ సినిమాలన్నీ సెంటిమెంట్కి పెట్టింది పేరు. అవును, మంచి హిట్స్ వచ్చాయి.
అందులో ఇదొకటి
అన్నయ్య సినిమా చాలా ఉమ్, ఉమ్, చాలా స్పెషల్గా ఉండిపోతుంది సార్ సినిమా.
హిట్లర్ హిట్లర్ కూడా ముత్యాల సుబ్బయ్య గారు ఉండిపోద్ది. అవును
ఎందుకంటే మీకు ఈ సినిమాలో నవరసాలు చాలా అలవోకగా అవలీలగా పండించేశారు megastar.
ఉమ్. అవును
అలాగే సౌందర్య కాంబోలో వచ్చే సీన్స్ అద్భుతంగా ఉంటాయి. ఇందాక చ- మనం అనుకున్నట్టు మణిశర్మ మ్యూజిక్ యాడ్ ఆన్ అయింది.
ఉమ్.
ఆ సెంటిమెంట్ ఏదైతే ఉందో దాని మీద వర్కౌట్ చేశారు. అయితే దీనిలో ఏంటంటే చాలా వరకు అంటే షూటింగ్ మొత్తం ఎక్కువ శాతం హైదరాబాద్లోనే కంప్లీట్ అయిపోయింది.
అవును అవును
ఎక్కడ మళ్ళీ సాంగ్స్ కోసం మళ్ళీ విదేశాల్లో షూటింగ్ చేశారు, కానీ చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిందని తెలుసు నాకు.
చేసింది. యాక్షన్ పార్ట్ కూడా లాస్ట్లో బ్రదర్స్ కోసం చేసే ఫైట్స్ ఇరగదీశాడు.
యాక్షన్ పార్ట్ కానీ ఇది కానీ అంతే.
అట్ the same time ఈ క్యారెక్టర్ మనకు వాల్తేరు వీరయ్యలో మళ్ళీ సేమ్ అనిపిస్తుంది మనకు కొద్దిగా
ఆ, మనకి ఆ ఆ ఛాయలు దానిలో కనపడతాయి. ఎందుకంటే రవితేజ దానిలో ఉంటాడు.
కనిపిస్తాయి. ఉమ్,
తర్వాత క్యారెక్టర్లో ఫన్ ఎలిమెంట్స్ అన్నయ్య క్యారెక్టర్లో ఎలా ఉంటుందో అదే షేడ్స్ మనకి వాల్తేరు వీరయ్యలో కనపడుతూ ఉంటాయి.
ఉమ్, కనిపిస్తాయి. అవును, చాలా ఎంజాయ్ చేశారు బ్యాక్ అంటే ఆ చిరంజీవి గారిని మళ్ళీ రెట్రో చిరంజీవి గారిని చూపించినందుకు.
ఆ, అప్- చాలా ఆ రెట్రో
అది ప్లాన్ డైరెక్టర్ ఫ్యాన్ కాబట్టి సార్ ఆ సినిమాలో రిపీట్ చేయగలిగాడు.
చూపించారు. అవును. ఉమ్, ఉమ్, ఉమ్. చాలా బాగుంటుందండి సినిమా, వర్త్ వాచింగ్.
అవును అచ్చ.
అసలు ఇప్పటికీ ఆ సినిమా వస్తే అలా చూస్తూనే ఉండిపోతాం టీవీలో వస్తే మాత్రం.
అవును అవును అవును.
Super duper movie.
అందుకే అన్నయ్య సినిమాలో రవితేజ, వెంకట్తో పాటు అందరికీ అన్నయ్య అయ్యాడు సార్.
Yes, <laughs>
అంత అభిమానం సంపాదించాడు. అందుకే మనం ప్రేమగా అన్నయ్య అంటే చిరంజీవి గారే తెలుగులో, అంతే కదా సార్.
exactly ఎగ్జాక్ట్లీ, అంతే.
అట్లా ఇంకొక సినిమాతో చిరంజీవి గారి సినిమా నట ప్రస్థానంలో ప్రస్తావించుకుందాం సార్.
Sure sir.
నమస్తే.